హాయ్ గైస్, మీరు చూస్తున్నారు the Bheemesh Buzz channel. తొమ్మిది వేల కోట్ల రుణాలు తీసుకొని దేశం విడిచి వెళ్లిపోయిన విజయ్ మాల్యా ఇప్పుడు తిరిగి భారతదేశానికి తిరిగి రావాలనుకుంటున్నాడట. ఎందుకు ఎందుకు ఇంతకాలం మౌనంగా ఉన్నాడు? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల పదహారులో విజయ్ మాల్యా యొక్క కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ నష్టంలోకి వెళ్ళిపోయింది. విజయ్ మాల్యా బ్యాంకులకి తొమ్మిది వేల కోట్లు పైగా బాకీ ఉండిపోయాడు. దీంతో రెండు వేల పదహారు నుంచి విజయ్ మాల్యా బ్రిటన్ లోనే ఉండిపోయాడు. అప్పటి నుంచి భారత ప్రభుత్వం అతన్ని తిరిగి దేశానికి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. చాలా రోజుల తర్వాత ఇప్పుడు విజయ్ మాల్యా ఒక పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో స్పందించాడు. నేను దొంగని కాదు, న్యాయం జరిగితే నేను దేశానికి తిరిగి వస్తానని చెప్పాడు. నన్ను మానసికంగా అవమానించకుండా గౌరవంగా చూస్తేనే వస్తాను అన్నాడు. అలాగే మీడియా ఛానల్ న్యాయస్థానంగా మారడం తనకు ఇష్టం లేదన్నాడు. రెండు వేల ఇరవైలో యూకే హైకోర్టు విజయ్ మాల్యా యొక్క ఎక్స్ట్రడిషన్ ను సమర్థించిన కొన్ని లీగల్ క్లియరెన్స్లు రావడం ఆలస్యం అవుతుంది. ఇప్పటికీ బ్రిటన్ లోనే ఉన్న విజయ్ మాల్యా భారత్ కి పంపించాలన్న యూకే హైకోర్టు నిర్ణయం ఆలస్యం అయ్యే లోపే విజయ్ మాల్యా ఇప్పుడు ఇలా స్పందించడం చాలా మందిలో అనుమానాలు రేపుతుంది. విజయ్ మాల్యా నిజంగానే మన దేశానికి తిరిగి వస్తాడా, లేక కొత్త ఎక్స్క్యూజ్ ఇవ్వడానికి మళ్ళీ కనిపిస్తున్నాడా? రీసెంట్ గా ప్రజలు చెప్పిన మాటలు ఏంటంటే, అది ఎవరైనా దొంగతనం చేస్తే చట్టం ముందర నిలబడాల్సిందే అని. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? విజయ్ మాల్యాకు మరొక ఛాన్స్ ఇవ్వాలా, లేక చట్టం కఠినంగా వ్యవహరించాలా? కామెంట్లో తప్పకుండా చెప్పండి.